Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా నేనైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి నేను ట్రైన్ దిగేసరికి మా వారు వచ్చారు కాజీపేటకి. కాజీపేట నుంచి మా ఫామ్ హౌస్కి జస్ట్ 10 to 15 minutes అంతే. ఎప్పుడు ఇదే విధంగా వస్తారు, చాలా దగ్గర అనమాట. అది కనబడుతుంది కదా, అదే ఫామ్ హౌస్. ఇది మూడు తాటి చెట్ల బావి అంటారు, అందుకే చూపిస్తున్నా మీకు. చాలా బ్లాగ్స్లో కూడా చూపించిన, మళ్ళీ ఎప్పుడైనా ఇంకా ఇంకా క్లియర్గా చూపించమంటే కూడా చూపిస్తా. అయితే ఫామ్ హౌస్కి మాత్రం నేమ్ సెలెక్ట్ అయింది. మా మావయ్య అడ్వకేట్ కాబట్టి ఆయన పేరు మీద పెడితేనే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం, మా వారి ఉద్దేశం. సో అందుకని ఇంకా ఆయన పేరు మీద పెడుతున్నాం. నేమ్ ఏంటి అనేది టైటిల్లో చూడండి. మనం ఫస్ట్ ఇక్కడికి అనుకున్నాం కదా, ఫస్ట్ ఇక్కడికి అనుకున్నాం కదా. అది పైపా? ఆ లెంత్ ఎక్కువైంది కదా, ఫస్ట్ ఇక్కడికే అనుకున్నాం. ఇది పూలు, ఇప్పుడు టైల్స్ అనమాట. నెక్స్ట్ మంచిగానే ఉన్నది, మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదు. చిన్నగా అవుతుంది అనుకున్నాం కానీ ఓకే ఓకే. ఇదంతా క్లీన్ చేపియాలి. పత్తి గింజలు మంచిగానే మొలిచినాయి కదా, మంచిగానే మొలిచినాయి. ఇదన్నమాట, ఇప్పుడే వచ్చినాము. అమ్మ ఇట్లుంటుంది అన్నమాట. అది పైప్ అనుకుంటా, అక్కడ వాటరు అటేసినాం అటువైపు పోవడానికి. ఇంక ఇదంతా అయినాక మంచిగా చూపిస్తా. కానీ అదిగోండి అక్కడ నారు పోసిల్లు, అది పొలం మడి మీకు గుర్తుందా? చూపించిన కదా ఒకసారి. ఆహా, మళ్ళీ ఫామ్ హౌస్కి వచ్చిన చాలా రోజులకి.
స్పైడర్స్ పెడతాం. అందులో మనం కాశ్మీర్ గులాబీ అని ఉంటుంది. కాశ్మీర్ చిన్న చిన్న ఏదంటే దానికి సీజన్తో సంబంధం లేదు.
చిన్న చిన్నవి బట్టలు. అదే అదే.
మనం కటింగ్ చేసుకుంటే ఎప్పుడు పూలు ఉంటాయి. అలా పింక్ వైట్ ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా పెట్టుకొని
నేనేమంటున్నా, ఇప్పుడు స్టేజ్ ఇట్లా వస్తుంది కదా, ఆ స్టేజ్ నుంచి ఇట్లా పోయినాక మళ్ళీ పూల్కి పోయినాక మళ్ళీ అక్కడ మళ్ళీ టచ్ కావాలి. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ మన బండలు రావాలి.
మళ్ళీ టచ్ అవుతాయి. మళ్ళీ అటు
అటు నుంచి నడుచుకుంటా,
టైల్స్ వేసి టైల్స్ మధ్యలో మన వాన వస్తుంది కంపల్సరీ.
అటు నుంచి నడుచుకుంటూ రావాలి. మళ్ళీ ఇట్లా తిరగాలి. ఇక్కడ ఎట్లాగూ అది వస్తుంది కదా, ఉయ్యాల, ఉయ్యాల అనుకో.
స్టే ఉయ్యాల వస్తుంది అక్కడ స్టే ఈ ఉయ్యాల ఇక ఆడ మన యాజ్ అనుకున్నట్టు అటు ఒక ప్లాంట్ ఇటు ఒక ప్లాంట్ నీడకి మన కూర్చొని సిట్టింగ్ చేసుకోవడానికి వాడి వీడికైనా.
అక్కడ స్టేజ్, ఇక్కడ ఉయ్యాల వస్తుంది. ఉయ్యాల ఆడ కొంచెం కూర్చొని. అదే అదే అదే. అక్కడ ఒకటి వేద్దాం కదా, అది సిట్ మన అంటే సేద తీరడానికి అని అన్నావు కదా ఇందాక, అదొకటి వస్తుంది.
ఇప్పుడు ఆడ మనం కూర్చొని ఎంజాయ్ చేయడానికి దానికైనా
దాన్ని ఏమంటారో తెలియట్లే నాకు.
అది
అదే అదే.
రెస్ట్ స్విమ్మింగ్ చేసి చేసి వచ్చి ఒరుగుతారు కదా.
ఇప్పుడు ఇది ఓపెనింగ్ అటొకటి ఇటొకటి కదా.
చైర్.
అదొకటి అక్కడ చైర్ వస్తుంది మళ్ళా.
మన అది ఏంటంటే మన చెట్టు పెట్టుకున్నాం అనుకో, ఎండాకాలం అయినా మనకి ఇబ్బంది కాకుండా వచ్చి కొందరు వచ్చి ఎఫ్ఈ కావాలి అది చేయాలనుకుంటారు కదా, అప్పుడు కూడా ఆడొకటి ఈడొకటి పెడితే మనకి బెటర్.
అదే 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 ఇది ఐడియా. ఇక నువ్వు ఎట్లా బెస్ట్ చేస్తావో అట్లా ఇచ్చేసాయి.
మనం బెస్ట్ ఇచ్చేస్తాం మేడం. మనం ఒకసారి నమ్మినాం అనుకో
అదే అంటున్నా, ఎందుకంటే అక్కడ ముందు మామిడి తోట అనుకుంటున్నాం కాబట్టి అది కూడా మీ దగ్గరే తీసుకుంటాం మళ్ళీ. ఇక నువ్వు అన్నీ ఆలోచించి నాకు ఇద్దు.
టూ the best చేద్దాం మేడం, అదేం లేదు.
అదే అదే అదే. ఇంకా ఇది ఒక్కటి స్టేజ్ వర్క్ ఒకటి ఉన్నది. అంటే మరి నీకు ఎట్లా స్టేజ్ అయినాకనే చేయాలా?
స్టేజ్ వర్క్ అయితే స్టేజ్ అయినాకనే మనకి ఏందనేది ఇంకా అప్డేట్ తెలుస్తుంది. ఇంకా దానికి ఇంకా చేంజెస్ ఇంకేం క్లీన్ చేయించి.
ఇదంతా క్లీన్ చేపిస్తాము, చేపించి ఇక్కడ ఇక నీకు ఐడియా కోసం చెప్తున్నా నేను. ఇంత
ఈ రాయల్ ఫార్మ్స్ అంటే ఇంతకుముందు మేము
ఎక్కువ చెట్లు ఉండడానికే ప్రయత్నించాలి.
ఇది గ్రీన్ మిర్చి ఇంత కొంచెం ఇంకా ఇలాంటివి కూడా మనం ఇట్లాంటివి కూడా ప్లాన్ షేప్ చేసుకోవచ్చు.
లోపల చూద్దామా? ఇదా
ఇది మనం ఏడ చూసిందాం
కట్ చేసుకుంటూ ఉండాలి కావచ్చు, ఇక కటింగ్ చేసుకోవాలి.
కటింగ్ చేసుకుంటా. అది నేను కూడా చేస్తాను మెయింటెనెన్స్ కూడా నేను ఇచ్చేస్తాను సర్వీస్.
అదే అదే నేనేమంటున్నా, ప్రస్తుతానికైతే లోపల చేద్దాం. లోపల ఇప్పుడు ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కాబట్టి చెట్లు నాకు మెయిన్ చెట్లు,
మేడం నేను రీసెంట్గా చేసింది
ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఉండాలి.
ఫ్రూట్స్ ఇచ్చేసి మనకి ఏంటంటే
రాసుకొని వచ్చిన అంతా. ఇంకా మీరు బెస్ట్గా ఇస్తారేమో అని అట్లా నేను ఇచ్చిన, నేను తీసుకున్న దాంట్లో ఇంకా బెస్ట్గా రావాలనేసి.
ఇస్తాయి మేడం. ఈ రాయల్ ఫామ్ అంటారు దీన్ని.
మీరే తెచ్చి పెడతారా అట్లా?
మేమే తీసుకొచ్చి పెడతాం.
వాటర్ మిలన్ అదే మేము తిని తిని వేస్తే గింజలు వచ్చింది.
ఇదే మేడం రాయల్ ఫార్మ్స్ అంటే.
ఓ
దాన్ని అటే తిప్పు, అటే తిప్పు.
ఎందుకు ఇప్పుడు నేను చెప్పిన కదా ఇక్కడ నుంచి ఇటైతే గార్డెన్ వస్తుందని అంటున్నా. అంటే ఇప్పుడు ఇక్కడ దానికి వచ్చినా కూడా ఇటు కూడా బండలు వస్తాయి కదా,
బండలు వచ్చినప్పుడు దానికి ఇలాగ పెట్టాలి మేడం.
ఇటు కూడా వస్తాయి.
దానికి ఎప్పుడైతే బండ
ఇక్కడ ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి ఈ నుంచి
అక్కడ నుంచి బండలు పడతాయి కదా దీని మధ్యలో.
చక్కగా
ఎటు చక్కగా ఇటు ఇట్లా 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 ఇట్లా
ఇట్లా పోయి ఇట్లా తిరుగు బాబాయ్.
స్ట్రైట్గానే. ఇప్పుడు ఇది ఎట్లా గీసినావో అది కూడా అట్లనే.
ఇట్లా స్ట్రైట్గా పోయి అటు దింపు. ఎంత ఎక్కువ వస్తుంది అనుకుంటుంది.
లెంత్ ఎక్కువ వస్తుంది, క్రాస్ అవుతుంది.
ఆగు బాబాయ్, ఆగు ఆగు. ఎంత ఎక్కువ?
స్పైడర్లు చెట్లు, ఆహా చెట్లు దీని మధ్యలో.
లెంత్ ఎక్కువైంది అనుకో,
ఈ లెంత్లో స్పైడర్ పెట్టుకోవచ్చు ఇట్లా బార్డర్ టైప్.
లాన్కి గోడ, లాన్కి రాయికి మధ్యలో స్పైడర్ వస్తుంది.
ఇటువైపు పెడదాం సీను, ఇటువైపు పెడదాం.
ఇటువైపు స్పైడర్.
ఇట్లా వస్తుంది, మధ్యలో బండలు వస్తాయి, గ్రాసు.
ఉమ్. కొంచెం ఇటు కొంచెం ఇట్లా తిప్పు ఇక అక్కడ ఇక్కడ ఇక్కడ కనుక ఎట్లా తిప్పినావో అక్కడ కూడా అట్నే తిప్పు.
రెండు బండాలు ఈజీగా పడతాయి.
అట్లా. ఇట్లా మధ్యలో ఇట్లా వస్తుంది.
ఉమ్.
అంతే.
ఇట్లా వస్తుంది.
అంతే. మధ్యలో ఏమైనా చెట్టు పెడదామా ఇక్కడ?
మధ్యలో పెడదాం మేడం ఒకటి.
ఒకటి పెడదాం ఇక్కడ.
ఒకటి.
ఇక్కడ ఎందుకంటే ఇక్కడ కూడా ఒకటి వస్తుంది కదా.
ఇట్లా వస్తాం మనకి.
ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టాలి.
ఆ మధ్యలో ఒకటి పెట్టు, ఎందుకంటే బాగుంటుంది. మధ్యలో చెట్టు, చుట్టూ గ్రాస్.
ఈడ ఒక చెట్టు వస్తుంది మనకి మళ్ళీ. ఇక్కడ మన సీనరీ వస్తుంది.
అక్కడ అది వస్తుంది.
ఇక్కడ గ్రీన్ వచ్చేస్తుంది.
అది వస్తుంది
ఇక్కడ ఒకటి చెట్టు పెడితే చుట్టూ గ్రాస్.
చెట్టు. బాగుంటుంది. ఈ పిల్లర్ లెక్క ఇక ఈ పిల్లర్ ఇక్కడ కూడా గీసుకో.
ఇదేమో మనకి మధ్యలో ఇట్లా టైల్స్ వస్తాయి.
ఇట్లా వస్తుంది మధ్యలో. బండలు.
ఇట్లా
అవును, రెండు బండలు మధ్యలో గ్రాస్.
మధ్యలో గ్రాస్ ఇట్లా ఇక్కడ దాకా ఇట్లా వచ్చేస్తుంది.
అట్లా అక్కడ దానిక. అట్లా వస్తుంది.
ఇక్కడ దాకా
ఇది కూడా గీయవా ఇటు సైడు?
ఇగో
అక్కడ కూడా పిల్లలు వేయాలి కదా,
పిల్లలు అవసరం లేదు, ఇటు
పిల్లలు అవసరం లేదు ఇక.
అవసరం లేదా ఇటు?
అవసరం లేదు.
అటు బార్డర్కి మనం స్పైడర్ పెట్టేద్దాం.
బార్డర్ అదే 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 అదే.
ఆహాహా, ఓకే ఓకే ఓకే.
అటు పిల్లలు అవసరం లేదు.
ఇక్కడ నుంచి ఇటు గ్రాస్ పెట్టినాక ఇట్లా స్పైడర్ పెడితే
ఈ పిల్లర్ లెక్క.
స్పైడర్ పెట్టేద్దాం.
ఉమ్.
ఓకే,
బార్డర్ గోడ లెక్క ఉంటుంది.
అదే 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 అదే.
అదే అదే అదే. ఇక అటు ఫ్రూట్స్ చెట్లు అట్లా వస్తాయి.
ఉమ్.
ఉమ్, ఉమ్.
ఈడ ఒక లైటింగ్ వస్తుంది. మళ్ళీ ఈ ఎడ్జ్
అడుగు అడుగు దూరం, ఒక అడుగుకు ఒకటి.
ఇట్లా లైటింగ్. ఈడ అవసరం లేదు లైట్.
అవసరం లేదు ఆడ చెప్పాలి.
ఇటో నాలుగు పడతాయి, అటో నాలుగు పడతాయి, అటో నాలుగు పడతాయి కదా.
లైటింగ్ ఈడ రెండు పడతాయి, రెండు మూడు పడతాయి. ఆడ ఆడ ఈడ మూడు పడతాయి.
ఉమ్,
ఇటు ఇటు ఒకటో రెండు పడతాయి
మూడు వస్తాయి.
అంతే.
అంతే.
మరి లైట్లు కూడా కట్టేటప్పుడే తెచ్చుకోవాలి కదా.
అవును కదా.
పైపులు ఏం చేద్దాం నేను?
లైట్స్
పైపు మన కింద నుంచి ఒక పైప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అది మన ఎలక్ట్రికల్ పైప్ ఒకటి సైడ్ నుంచి ఒక పైప్ తీసుకుంటే అయిపోయింది,
మన ప్లేస్ వదిలిపెట్టుకోవాలి కదా.
అది చేస్తా.
సరిపోతుంది.
ఇక అర్థమైందా?
అర్థమైంది. ఆ గోడ సైడ్ నుంచే పైప్ తీసుకుందామంటారు.
పైప్ తీసుకుంటే దాని మీద పెట్టేటప్పుడు దానికి అల్లకెళ్ళి తీస్తాడు అన్న స్క్రూలు పెట్టి.
ఉమ్.
అదే అదే.
అయినా మీరు వేసేటప్పుడు ఉంటారు కదా, తెలుస్తుంది కదా.
అవి కట్టుడు అయిపోయిన తర్వాత పైపులు వేస్తారు.
ఉమ్.
అవునవును.
కూడా ఆ చెట్టుకి దానికి వదిలిపెట్టాలి ఇక్కడ.
దాన్ని తీసే చేద్దాం.
గుర్తుంచుకుంటే అయిపోతుంది కదా.
ఇక్కడ ఆగిద్ది.
ఇక్కడ ఆగి అటు అది వస్తుంది.
ఇక్కడ దాకా అంటే ఇక్కడ ఈడ మూడు బండలు పడతాయి.
ఈడ మూడు బండలు పడతాయి
ఇక్కడ మూడు పడి రెండు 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 పడుకుంటూ వస్తాయి.
అంతే.
మూడు నాలుగు పడే తెలియదు, నాలుగు రెండు మూడు అట్లా పడుకుంటూ వస్తాయి.
ఉమ్. ఇక అక్కడ కూడా ఇప్పుడు పిల్లలు ఎట్లా పెడుతున్నారో నేను అనేది ఇక్కడ నువ్వు అంటున్నావు కదా, ఇదంతా ఏం చేస్తే ఇది చెట్లు ఇక్కడ వరకు చెట్లేనే ఈ నుంచి ఇక్కడ వరకు నువ్వు ఇప్పుడు నిలబడ్డ దగ్గర ఇక్కడ
ఇదంతా మనకి
మంచిగా పూల చెట్లు,
ఇక్కడ ఒక తులసి చెట్టు వస్తుంది, అటో పండ్ల చెట్లు రెండు, ఇటో పండ్ల చెట్లు రెండు, మామిడి చెట్టు అక్కడ కూడా, అండ్ అక్కడ కూడా, మళ్ళీ సందులో కూడా.
ఇక్కడ గ్రీన్ మిర్చి వస్తుంది.
అక్కడ రెండు అవే.
గ్రీన్ మిర్చి ఆడ ఏడో ఒకటి వస్తుంది.
ఆ.
సైడ్కి సైడ్
ఎటు అటు సైడ్ కూడా ఏదైనా ఒక ఫ్రూట్స్,
ఫ్రూట్స్ పెడతాము. ఫ్రూట్స్
ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అంటే
ఫ్లవర్స్ బెస్ట్.
ఎందుకంటే
100 వరాలు పెడదాం.
100 వారం రెడ్ కలర్.
100 వరాలు అలా త్రీ వెరైటీస్ ఉంటాయి.
ఇప్పుడు మన ఇప్పుడు
4 ఉంటాయి. వైట్ ఇప్పుడు వస్తలేదు, రెడ్, ఆరెంజ్, పింక్ 3 కలర్ ఉంటాయి. 3 కలర్లు పెడదాం.
మల్లెలు ఉన్నాయా నీ దగ్గర? ఇప్పుడు సిట్టింగ్ ఏరియాలో 4 దిక్కుల 4 మల్లెలు అన్న.
మళ్ళీ ఒకసారి నర్సరీ రండి మేడం, మనకి పెద్ద ఫామ్ అది 2.5 ఎకరాలు ఉంటాయి మన ఫామ్.
అదే అదే అదే. ఇప్పుడు ఇక్కడ చిప్స్ పోస్తే అవి కారు వస్తా అంటే పోతా అంటే డిస్టర్బెన్స్ అవుతాయి ఇక్కడ.
డిస్టర్బెన్స్ ఇక అందులోకెళ్ళి అందులోనే ఉంటాయి అవి.
కాకపోతే
మరి ఇక్కడ ఓపెనింగ్ వస్తుంది కదా. అదే
సార్ ఇప్పుడు మన రెడ్ పిక్స్ ఉన్నాయి కదా సార్, ఎర్ర.
ఇక్కడేమో టైల్స్, బండలు ఇవన్నీ చూడ్డానికి వచ్చినాం అనమాట. అసలు 2 days 3 days మీరు నమ్ముతారో నమ్మరో మొత్తం తిరగడమే అయింది. పిచ్చోళ్ళ లెక్క తిరిగినాము టైల్స్ కోసం. అంటే ఎందుకంటే ఎక్కడ బెస్ట్ ప్రైస్ వస్తుందో అని. గంగవాయల కూర ఉన్నదంట, పప్పును గంగవాయల కూర వేద్దామని. ఇందులో ప్రస్తుతానికైతే ఏం పెట్టలేదు, వేస్తారంట, కూరగాయలు వేస్తారంట, ఈరోజు దున్నుతారంట. అయితే పచ్చగూర ఉన్నది, పచ్చగూర అంటాం మేమైతే. గంగవాయల కూర ఉన్నది, గంగవాయల కూర అంటే పప్పులో వేస్తారు కదా, అది చూపిస్తాగండి మీకు. ఇదంతా అదే వస్తున్నది. ఇది మీరేమంటారో చెప్పండి దీన్ని. మేమైతే గంగవాయల కూర అంటాం. లాస్ట్ టైము ఇదంతా టమాటాలు పెట్టలే, మీకు గుర్తుందా? ఇదంతా టమాటానే అప్పుడు. అదిగోండి, అదే మన చెట్టు తీసేసిల్లు అని చెప్పిన కదా, మన వేప చెట్టు, అది వైర్లకు తాకుతుందంట. అయితే ఆ మొట్టు కూడా ఫామ్ హౌస్లకి కట్ చేపిద్దామని, డెకరేషన్కి బాగుంటుంది అది అని అట్లా ఉంచిన. అక్కడ కూడా నేను 10 గుంటలు అన్నది అప్పుడు అక్కడ కూడా చెట్లు ఉన్నాయి, అవి కూడా మొట్లు ఉన్నాయి, అవి కూడా డెకరేషన్కి వాడాలి. అయితే ఇది రోడ్డు, ఎప్పుడు చూపించలే కదా మీకు, దగ్గర నుంచి దూరం నుంచే చూపిస్తున్నా కదా. ఇది రోడ్డు యాక్చువల్గా. ఇదిగోండి, అదే మన ముడతాడు చెట్లు బాయ్ అని అంటారు అని చెప్తా కదా ఎప్పుడు కూడా. అది Farmhouse. ఈ వేప చెట్టు కిందనే కూర్చుంటాం కదా. అయితే కనీలు ఇట్లా చాలా ఉన్నాయి. ఈ కనీలన్నీ తీపిచ్చి అసలు యాక్చువల్గా అయితే మాది లోపలికి వచ్చేసింది. అటు ఇప్పుడు అటు కొలుచుకున్నా, అటు వాళ్ళది కొలుచుకున్నా, మాది కొలుచుకున్నా, మాది లోపలికి వచ్చింది. వాళ్ళు మంచిగా వేసుకున్నారు, కరెక్ట్ వేసుకున్నారు. ఇది వేసి కూడా దాదాపు 12 years అవుతున్నట్టుంది ఈ ఫెన్సింగ్ వేసి. ఇటు నుంచి ఇది అంటే రోడ్డుకి వేసి, ఫస్ట్ రోడ్డుకి వేసినాము. అందుకే ఇట్లా వేస్ట్ కనీలు ఉన్నాయి, వీటిని కూడా యూజ్ చేసుకోవాలి. అక్కడ ఇప్పుడు ఆ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు అక్కడ నుంచి స్టార్ట్. ఆ తాటి చెట్టు దగ్గర కూడా కొన్ని పడి ఉన్నాయి, అవి తీసుకురావాలి. ఇదిగోండి, ఇదే ఆకుకూర, గంగవాయలు ఆకు అంటాం దీన్ని. ఇక్కడ రెగ్గ చెట్టు ఉండే, దొండకాయ పాదుండే. ఇట్లా ఒడ్డెమటి ఒడ్డెమటి ఇవన్నీ తీపిచ్చి బీర సోర ఇవన్నీ వేద్దామని అనుకుంటున్నా. చూడాలి ఎంతవరకు అవుతుందో. ఆహా, ఎంత బాగుంటుందో అసలు బావి దగ్గర. ఇదంతా అదే ఎక్కడ దంపాలన్నా కూడా అర్థం కావట్లేదు.
అసలు నేను తెంపేది కరెక్టేనా అనిపిస్తుంది నాకు. కరెక్టే కదా, ఇదే కదా గంగవేలు కూర? ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది నాకు. మంచిగా ఉంటుంది. హైదరాబాద్లో అయితే <laughs> 10 రూపాయలు పెడితే వస్తుంది, కానీ అది ఫ్రెషా ఎక్కడ ఏ మురికాలలో పండించిల్లో ఏందో ఏమో అని కొంచెం డౌట్ వస్తుంది. ఇక్కడైతే మంచిగా ఫ్రెష్. అదిగో టమాటా సీడ్స్ కూడా మొలిచినాయి బాగా, ఎందుకంటే లాస్ట్ టైం ఇది అది కదా టమాటా తోట కదా. ఇదే ఎంత ఫ్రెష్గా ఉన్నది చూడండి, పుల్ల పుల్లగా ఉంటుంది మంచిగా. కొన్ని కొన్ని ఏరియాలలో వేరే అంటారు దీన్ని, మేమైతే గంగవాయల కూర అంటాం. నిన్న వచ్చి చాలామంది తెంపుకోపోతాళ్ళు, అరే ఏమేసిల్లు ఇక్కడ అనుకున్నా, వచ్చి చూస్తే ఇది అట్లా. ఆటోలు పోతాయి, లారీలు పోతాయి, అసలు ఇంత ఖాళీ ఉండదు రోడ్డు. సాధ్యమైనంత వరకు ఇదంతా వెజిటబుల్సే పెడతాడు అన్న. అదే చెప్పిన కదా కౌలుకి ఇచ్చిన అని. ఆడ కూర్చున్నారు చెట్టు దగ్గర మాట్లాడుతాను. ఆ చెట్టు దగ్గరికి దాదాపు పొద్దున ఒక 10 మంది వస్తారు, మంచిగా ముచ్చట పెట్టుకుంటారు అందరు ఊళ్ళో అందరూ. ఇక మెయిన్ గేట్ పెట్టేస్తే అక్కడ చెట్టుకు కూడా ప్లానింగ్ ఉన్నది, అన్నీ చేయాలి, ఫుల్ ప్లానింగ్ ఉంది. ఇక మేము అక్కడ ఉండడము ఇదంతా చెప్పినా కదా లాస్ట్ వ్లాగ్లో, అట్లా అవుతుంది అనమాట ప్రస్తుతానికైతే. అమ్మ వంట చేయాలి ఇప్పుడు. చూడండి ఇదంతా ప్రస్తుతానికైతే పత్తికి నీళ్లు వారిస్తున్నారు, చూపిస్తా దగ్గర వెనక. ఓ ఇటైతే అంతా అదే ఉన్నది, ఇదంతా అదే అక్కడ దాకా ఉన్నది. నేను అక్కడక్కడ తిరిగినా ఇదంతా అదే. ఇదిగో చూడండి, కొంచెం ఇట్లా లేత లేత తెంపుకుంటే మంచిగా ఉంటుంది పప్పులకు. పప్పు చేసి పచ్చి పులుసు చేయాలి. వీడికి వచ్చినా కానీ అంతా పిల్లల మీదనే ధ్యాస. ఇంకా లేతగా ఉంటుంది, ఇది కూడా లేతదే. ఇంత అయింది చాలు ఇక. ఈ నుంచి ఆడదానుకున్నది అదంతా అదే ఇక. నేను ఒకవేళ హైదరాబాద్ పోతేనేమో తీసుకెళ్తాను, కాకపోతే ఉండే ప్రపోజల్ ఉంది కాబట్టి తీసుకెళ్ళట్లేను. అదిగోండి ఇది ఇటు సైడ్ ఇక్కడ నుంచి ఇదంతా అక్కడ వరకు పత్తి పెట్టిండు అన్నయ్య. వర్షాలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి నీళ్ళు వారిస్తున్నట్టున్నారు. అగో అక్కడ నుంచే మనం అది మట్టి తెచ్చినాం, బోరేసింది చూపించిన కదా మీకు. అదేమో పొలం, ఇటు కూడా పొలం చేస్తారు, అది కూడా పొలం చేద్దామని చెప్పిన కదా నేను లాస్ట్ లాగ్లో, అందుకే మట్టి అంతా తీపిచ్చినామని మడి, ఆ మడి అంతా. మళ్ళీ అక్కడ మేము నాటేసింది అప్పుడు చూపించిన కదా, అది కూడా కొంచెం పొలమే. అక్కడ పొలమే, అక్కడ పొలమే ఈసారి చేస్తున్నాం, ఇక్కడ పొలమే, ఇదంతా పొలమే. ఇక్కడ వెజిటబుల్స్ పెడతారు అన్నయ్య. ఇటు పత్తి అండ్ కంకి, మొక్కజొన్న పెడతారు ఈ సీజన్ అయిపోయినాక, పత్తిది అయిపోయినాక. అట్లా మంచిగా రెండు వేప చెట్లు మంచిగా ఉంటుండే. పనులు వచ్చినా కూడా అక్కడ మంచిగా కూర్చొని అన్నం తింటుండే. కానీ ఇక కరెంట్ వైర్లకు అదే చెప్పినా కదా తాకుతుందని తీసేసిళ్ళు. సో ఇది ఇంత మంచిగా అనిపిస్తుంది కదా, ఇంత చల్లగాలో పక్షుల సౌండ్స్. ఈరోజు అయితే టైల్స్ అవన్నీ తీసుకురావాలి, బండలు, టైల్స్, అదే స్విమ్మింగ్ పూల్కి. మళ్ళీ నేను వెళ్ళాలి 4 డేస్లో. పిల్లల్ని ఎక్కువ డేస్ వదిలిపెట్టి ఉండలే, ఇదే ఫస్ట్ టైం అసలు వదిలిపెట్టి ఉండడము. బెంగ బెంగగా ఉన్నది, అంత రంది రందిగా ఉన్నది. సో ఇదన్నమాట. మొన్న డోజర్ వచ్చింది, బావి చుట్టూ క్లీన్ చేపించిండు అన్నయ్య, ఎట్లాగ వచ్చింది కదా అనేసి. బాగా చెట్లు ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు అది కాలేజ్ కదా, కాలేజ్ నుంచి తెలుసు కదా మీకు. ఒకసారి దొంగ వచ్చి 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 బావిలో పడ్డాడు. అప్పుడు పెద్ద రచ్చ రచ్చ అయింది, మీకు గుర్తుండే ఉంటుంది, చాలా వ్లాగ్స్లో చెప్పిన, ఊరికే చెప్తే కూడా బాగుండదు కదా. ఇదిగోండి బావి, వాటర్ చూడండి ఎట్లా పోతున్నాయి ఆడ. ఇది అరటి చెట్టు కదా, మీకు తెలుసు ఎప్పుడు. ఈ పిలక తీసి కూడా వేరే దగ్గర పెట్టచ్చు అనుకుంటా, పెట్టాలి. పిలకలు వచ్చినాయి, 3-4 పిలకలు వచ్చినాయి. అదిగోండి అక్కడ బోర్ వేస్తే అక్కడ సైపోన్ ఉందని చెప్పిన కదా, అట్లా బావిలో పడిపిస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు అక్కడ పొలం చేస్తే అక్కడక్కడ యూజ్ అవుతాయి, కానీ ప్రస్తుతానికైతే బావిలో పోపిస్తున్నా. ఈ చెట్టుకు తాటి చెట్లకు కూడా ప్లాన్ ఉంది. అదే మనం రిసార్ట్లో చూస్తాం కదా ఉయ్యాల, అది మంచిగా పెద్ద పెత్తాడు అంటారు కదా, పెత్తాడు తెచ్చి పెద్ద ఉయ్యాల మధ్యలో కట్టాలి అని ఉంది నాకు. అన్నీ కావాలబ్బా పనులు. ఇవన్నీ చెట్లు తీపిచ్చినాం, కొంచెం బావి అనేది తెలుస్తుంది కదా అనేసి. చూడండి ఎంత మొత్తం ఇట్లా పురాతన బావి కదా ఇది. ఎట్లుంటుందంటే ఇట్లుంటుంది లోపల, పాత టెంపుల్స్ ఎట్లుంటాయో మొత్తం ఇట్లా బండలే ఉంటాయి బావి చుట్టూ కూడా. పిన్ని వాళ్ళు ఇప్పుడే వచ్చిళ్ళు అనమాట. నచ్చిందా పిన్ని Farmhouse?
చాలా బాగుంది.
అవునా, ఉండిపోయిగా ఇక్కడే. నువ్వు ఉంటే నాకు రంది లేదే సపడేక,
ఇక్కడే ఉంటే చూసుకుంటుంటే ప్రశాంతంగా ఉన్నది.
ప్రశాంతంగా ఉన్నదంట. బాబాయ్ ఉన్న పిన్ని వచ్చిళ్ళు.